హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Simply Foods. ఈరోజు మన సింప్లీ ఫుడ్స్లో దోస పిండితో పునుగులు, అలాగే పునుగులకి కాంబినేషన్గా టమాటో చట్నీ ఎలా చేయాలో చూపించబోతున్నానండి. మనం నార్మల్గా మైదా పిండితో చేసే పునుగుల్లానే చాలా టేస్టీగా ఉంటాయి. రోడ్ సైడ్ బండి మీద దొరికే పునుగుల చట్నీలానే చాలా టేస్టీగా ఉంటుంది టమాటో చట్నీ కూడా. సేమ్ అదే టేస్ట్ వచ్చేలాగా మనం ఇప్పుడు పునుగులు ఎలా చేసుకోవాలో అలాగే టమాటా చట్నీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చూస్తున్నారు కదండి, పునుగులు క్రంచీగా కరకరలాడుతూ సేమ్ మైదాపిండితో చేసిన వాటిలానే వస్తాయి. ముందుగా ఒక గిన్నెలో ఆల్రెడీ 2 డేస్ పులియబెట్టిన దోశ పిండిని 4 కప్స్ తీసుకుంటున్నానండి. మనం ఇందులో పెరుగు వేయం కాబట్టి దోశ పిండినే 2 డేస్ పులియబెట్టాలి. అప్పుడే పునుగులు పుల్లగా టేస్టీగా ఉంటాయండి. స్ట్రైనర్ పెట్టుకొని ఇందులోనే మైదా పిండి తీసుకోవాలి. మైదా పిండి కరెక్ట్గా ఇంత అని చెప్పేదానికంటే కూడా పునుగులు వేసుకోవడానికి వీలుగా పిండి కలుపుకోవాలి. నాకు 1.5 కప్ మైదా పిండి కరెక్ట్గా సరిపోయిందండి. పిండిని మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా పునుగులు వేసుకోవడానికి వీలుగా కలుపుకోండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ సోడా, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. 4 పచ్చిమిర్చిని వీలైనంత సన్నగా ఇలా తరుక్కొని వేసుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అటు ఇటు తిప్పుతూ ఉండలు లేకుండా ఈ విధంగా పునుగులు వేసుకోవడానికి వీలుగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. 30 మినిట్స్ పిండిని పక్కన పెడితే సరిపోతుంది. ఆల్రెడీ పిండి పులిసింది కాబట్టి ఎక్కువసేపు పక్కన పెట్టడం అవసరం లేదండి. ఆలోపు చట్నీ ప్రిపేర్ చేద్దాం. గిన్నెలో 4 పచ్చిమిర్చి, 4 టమాటాలు ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే చిన్న ముక్క బెల్లం వేసుకోవాలి. బెల్లం ఖచ్చితంగా వేసుకోవాలండి, అప్పుడే రోడ్ సైడ్ చట్నీ టేస్ట్ వస్తుంది. టమాటోస్ మునిగే వరకు వాటర్ వేసుకో స్టవ్ వెలిగించి టమాటోస్ని మగ్గనివ్వాలి ఒక 5 మినిట్స్ పాటు. 5 మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉడికిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. టమాటోస్ని ఉడకబెట్టిన వాటర్ని ఇలానే పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇలా చిన్నగా తరిగి వేసుకోవాలి. మీ దగ్గర కొత్తిమీర ఉన్నా కూడా కొత్తిమీరను కూడా సన్నగా తరిగి వేసుకోండి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లో పూర్తిగా చల్లారిన టమాటోస్ని పచ్చిమిర్చిని వేసుకుని 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. చిన్న ముక్క అల్లం ఇలా చిన్న కట్ చేసి వేసుకోండి. ఇందులోనే 5 వెల్లుల్లి కూడా వేసుకోవాలి. కొద్దిగా చింతపండు పూర్తిగా ఆప్షనల్ అండి. పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మరీ మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా టమాటోస్ని ఉడకబెట్టిన వాటర్ ఉన్నాయి కదండి, అందులోనే మిక్సీ పట్టిన టమాటో పేస్ట్ని వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. అంతే అండి, టమాటో చట్నీ అయితే రెడీ అయిపోయింది.
ఒకసారి పునుగుల పిండిని కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, ఒక 30 మినిట్స్కి మనకి డబుల్ అయింది. కలిపిన తర్వాత మళ్ళీ తక్కువనే అయిపోతుందండి. ఈ విధంగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ పునుగులు వేసుకోవడానికి వీలుగా ఉంది పిండి. పక్కన స్టవ్ వెలిగించి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగానే హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో తెలుసుకోవడానికి ఇలా చిన్నగా పిండి వేస్తే పైకి తేలుతుంది. అప్పుడు కరెక్ట్గా ఆయిల్ మనకి హీట్ అయింది అన్నట్టు. ఇలా చిన్న చిన్నగా పునుగుల్లాగా వేసుకోండి పిండిని. మనకి ఆయిల్లో ఎన్నైతే పునుగులు పడతాయో అన్ని మాత్రమే వేసుకోండి, లేదంటే అతుక్కుపోతాయి. చూస్తున్నారు కదా, అటు ఇటు నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కదుపుతూ పునుగులని కాల్చుకోండి. అంతే అండి, పునుగులు రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. అచ్చం మైదా పిండితో చేసిన వాటిలానే చాలా రుచిగా ఉన్నాయి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసి, సబ్స్క్రైబ్ చేయగానే బెల్ ఐకాన్ వస్తుందండి, దాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మన ఛానల్లో ఏ కొత్త రెసిపీ అప్లోడ్ చేసినా మీ మొబైల్లోకి నోటిఫికేషన్ ద్వారా వస్తుంది, మీరు వెంటనే చూసేయచ్చు. అలాగే ఈ రెసిపీ మీరు ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.